Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఈ పొద్దు నేను చెప్పేది విను, శుభవార్త వింటావు, రోజంతా ఆనందంగా ఉంటావు తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు మనకేం చెప్తున్నారంటే, బిడ్డ ఈరోజు ఉదయాన్నే ఈ శుభవార్త వింటే తప్పక నువ్వు సంతోషిస్తావు. నేను చెప్పేది విన్న తర్వాత నీ పనులను ఆరంభించు. ఈ రోజంతా నీకు మంచే జరుగుతుందమ్మా. నీకు నచ్చే విధంగా నువ్వు కోరుకున్నట్లు సంతోషాన్ని పొందుతావు. ఆనందంగా హుషారుగా కూడా ఉంటావు. ఈ రోజు మొత్తం గడిచాక నీ తండ్రి అయిన తప్పక నా దగ్గర ధన్యవాదాలు చెప్పుకుంటావు బిడ్డా. నా మీద నమ్మకంతో నేను చెప్పే మాట వింటావు కదా. ప్రతిరోజు నీ కోరికలు, నీకు ఏం కావాలో నాతో చెబుతూనే ఉన్నావు. నీ ప్రార్థనలు నాకు చెప్పుకుంటున్నావు. జరిపిస్తానా లేదా, తీరుస్తానా లేదా అని బాధపడుతూ ఉన్నావు. నీ మాటలు వినకుండా ఉంటానా చెప్పు? నీ మాటలు వినకుండా పెడచెవన పెట్టి కదలకుండా కూర్చుని ఉన్నాను అనుకుంటున్నావు కదా. నా బిడ్డవు నువ్వు, నాతో కాక ఎవరితో చెప్పుకోగలవమ్మా? ఆ విషయం కూడా నాకు తెలుసు తల్లి. నీకు కావలసిన దానికోసం నేను చేయవలసిన పనులు చేస్తూనే ఉంటాను. నేను నీ సాయి చేసే పనులు వ్యత్యాసంగానే ఉంటాయి కదా. నీ కళ్ళకు నీ పనులు ఏది కూడా కనిపించవు. నీకు ఇవ్వవలసిన సమయంలో దానికోసం పనిచేస్తూ ఉంటాను. ఆ సమయానికి నీకు ఇస్తూనే ఉంటాను. ఈ నిదానం నువ్వు భరించావు అంటే తప్పక నీకు నిచ్చెన లాంటి ఎదుగుదలను అందిస్తాను. నీకు కావాల్సింది తప్పక నీకు చేరుస్తాను. కానీ ఎందుకు సాయి గమ్మున ఉంటున్నారు అంటే నీకు ఎలాంటి బాధని తొలగించే ప్రయత్నంలోనే ఉన్నానమ్మా. భవిష్యత్తులో నీకు ఎలాంటి ఆపద రాకుండా నీ కోసం కాపుకాచి ప్రయత్నిస్తున్నాను బిడ్డ. నీకు కావాల్సింది దొరికినప్పుడు సాయి తండ్రి ధన్యవాదాలు అని చెప్పుకుంటావు. అప్పుడు అన్ని విషయాలు పరిష్కారం అనేది నీకు దొరుకుతుంది. ఇప్పుడు నీకు కావాల్సింది నీ వెనుక జరగబోతుంది. నీకు ఉన్న సమస్యలకు ఉన్న చిక్కులు అన్నీ విడబోతున్నాయి. నీ సమస్యలు తీర్పు దొరికిపోతుంది. ఎప్పుడు కూడా నువ్వు నన్ను అడిగేది, బాబా సమస్యలకు తీర్పు ఇవ్వడం, నా కష్టాలు గట్టెక్కించు, నేను కోరే కోరికలు తీర్చు అనే కదా. కానీ నాకు సమాధానం ఇచ్చినట్లే అడుగుతుంటావు. కానీ నీకు ఒక విషయం తెలుసా? నీకు కావలసిన బదులు నేను వెంటనే ఇస్తాను.
నువ్వు చూస్తూ ఉంటావు, గ్రహిస్తూ ఉంటావు, కానీ నీ మనసులోని బాధ వల్ల నిన్ను చూడలేకపోతున్నావు. నీకు కావాల్సిన పరిష్కారాన్ని చూపిస్తూ ఉన్నాను, కానీ నువ్వే తల్లి పట్టించుకోవడం లేదు. నీ మనసులో ఏదేదో ఒక బాధ నిన్ను గందరగోళంలోకి నెట్టేస్తుంది. ఆ శబ్దం నిన్ను పిలిచే పిలుపు వినకుండా చేస్తుంది. నన్ను పుట్టించిన సాయి నన్ను గమనించటం లేదు, నా బాగోగులు చూసుకోకుండా ఎలా ఉంటాడు అని చెప్పి నువ్వు నా మీద కొంచెం కోపంగా అలకగానే ఉంటావు. కానీ అది నిజం కాదు. ఇక నువ్వు ఇప్పుడు ఎదురు చూసేది ఒక మనసు నిండుగా ఉండేదాని గురించి. నువ్వు కోరుకునే శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు. ఈ పొద్దు నీ తండ్రి బాబాని నేను చెబుతున్నానమ్మా, నీ మనసు నింపే శుభవార్త నీ దగ్గరకు వస్తుంది. నీకు ఏ సమస్య లేకుండా నీ కోరిక తీరుతుంది. నీ పరీక్షాకాలం ముగిసింది కాబట్టి కొంచెం ఓపికగా ఉండు. నన్ను నమ్మి వచ్చిన నా బిడ్డలను ఎప్పుడు కూడా నిరాశ కలిగించనని నీకు తెలుసు కదా. సరైన సమయంలో నీకు తోడుగా ఉన్నానని నువ్వు నమ్మే రోజు కూడా వస్తుంది. నన్ను నమ్మిన వారికి తోడుగా ఉంటాను, ఎల్లవేళ రక్షించుకుంటూ ఉంటాను, ఏ బాధలు లేకుండా చేస్తాను, కోరిన కోరికలు కల్పించి నీకు మంచినే చేస్తాను అని మనస్ఫూర్తిగా నమ్ము బిడ్డ. నీకు ఇప్పటి నుంచి అన్ని శుభాలే, సంతోషాలే. నమ్మకంతో ఉంటే నీ తండ్రి ఆ నమ్మకాన్ని నిలబెడతాను. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? నిశ్చింతగా ఉండు. నా బాబా ఉన్నాడు అని స్వయంగా నేను తెలిసేలా నీకే చేస్తాను. ఈ బాబా మాటలు ప్రశాంతంగా మనసులో నింపుకో. మనసు ప్రశాంతంగా ఉండటమే కాకుండా అతి త్వరలో నీ కోరిక తీరుతుంది. దానికైన శుభవార్తలు కూడా నీకు అందుతాయి. అర్థమైంది కదా బిడ్డ? ఇక నీ మనసులోని ఆందోళనలన్నీ తొలగినట్టే. నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. నీ సాయిని నేను తోడుగా ఉన్నాను కదా. నీ బాబా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.